ఐక్యత! వర్ధిల్లాలి! కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి! కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి! కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి! ముఖ్యంగా నమస్కారాలండి. నా పేరు గోవిందరాజు. నేను అల్లూరి జిల్లా అంటే ఎలక్ట్రికల్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అలాగే మాకు గత ప్రభుత్వంలో అయితే మనకు రావాల్సిన కొన్ని రాయితీలు మనకు వచ్చేది, ఆల్రెడీ ఇచ్చేవాళ్ళు కూడా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు ఎటువంటి రాయితీలు లేవు. అలాగే మనకు ఎటువంటి అంటే ఉపాధి లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాము. మా యొక్క ఎలక్ట్రికల్ ఒక సంఘంలో చాలామంది ఐటీఐలు, డిప్లొమాలు చదువుకొని ఉన్నాము. కానీ ఎటువంటి ఉద్యోగాలు మనకు లేక స్వయం ఉపాధితోని ఈ యొక్క ఎలక్ట్రికల్ వర్క్ చేసుకొని మా యొక్క జీవనం ఏదో గడుపుకుంటున్నాము. కానీ మా సమస్యలు ఎవరికి చెప్పడానికి కూడా ఏ ఒక్క ప్రభుత్వం కూడా మా గురించి వారు పట్టించుకోవట్లేదు. కావున ఈ విధంగా మేము ఈ యొక్క స్వయం ఉపాధి అనేసి గడుపుకొని నడిపించుకొని గడుపుతున్నాము. కానీ ఇక మీదటైనా ఈ యొక్క ప్రభుత్వం మాకు మా యొక్క సమస్యలను తెలుసుకొని మనకు మన యొక్క పరిధిలో ఉన్నటువంటి ఒక అంటే ఎలక్ట్రికల్ ఫీల్డ్లో ఉన్నటువంటి అంటే ఈ ఉద్యోగాలకి కల్పిస్తారని అలాగే మేము దాని గురించి అంటే అడుగుతూ కోరుతున్నాము. అలా మళ్ళీ అంటే చాలామంది ఇలాగా తెలిసి కూడా కొన్ని చూసి చూడనట్టు కూడా పట్టించుకోకుండా ఉంటున్నారు. కనుక ఈ యొక్క గవర్నమెంట్ కానీ దీని గురించి మనకి ఏమైనా అంటే మనకు స్పందించి ముందుకు తీసుకెళ్తే ఇంకా బాగుంటుంది అనేసి నేను తెలియపరుస్తున్నాను.
ఓకే.
అలాగే
నేను హుకుంపేట మండలం ఎలక్ట్రికల్ యూనియన్లో నేను ఒక సభ్యుడిగా పనిచేస్తున్నాను. నా పేరు శెట్టి ప్రవీణ్ కుమార్, మాది కొంతిలి. మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ఎలక్ట్రికల్ సభ్యులు అందరూ తన ప్రాణాలను పణంగా పెట్టి రిస్క్ చేస్తూ మేము ఈ పనులు చేస్తున్నాము. మా ప్రతి ఒక్క ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యలు కూడా, ఎలక్ట్రికల్ పరంగా ఉన్నటువంటి, కరెంటు పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా గవర్నమెంట్ వారికి తెలుసు. వారు అది వాళ్ళ యొక్క పరిగణనలోకి తీసుకోవాలనేసి వారిని వినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. గతంలో గత ప్రభుత్వం అయితే, ప్రభుత్వం వారు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్కి కానీ, ఎలక్ట్రికల్ వర్కుల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్క సహకారికి కానీ, ప్రతి ఒక్కరికి కూడా గత ప్రభుత్వం అయితే వారి వారి స్థాయికి తగ్గట్టు వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా సహకరించింది. వాళ్ళకి చేయాల్సినటువంటి ఈ కిట్ల విషయం అయితేనేమి, వాళ్ళ యొక్క ప్రమాదాల నుంచి తప్పించుకునటానికి వాళ్ళకి జాగ్రత్త పడవలసినటువంటి వాటి విషయంలోనైతేనేమి ప్రతి ఒక్క దాంట్లోనూ కూడా గత ప్రభుత్వం అయితే స్పందించి సహకరించింది. అలాగే ఈ ప్రభుత్వం కూడా మా యందు దయ ఉంచి మీరు మాకు సహకరించవలసిందిగా, ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో అక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్ సభ్యులకు కిట్లు పంపిణీ చేశారని విని మేము చాలా సంతోషించాము. గవర్నమెంట్ వారు మాకు కూడా అలాంటి సహకారం చేస్తే మేము వారికి రుణపడి ఉంటామనేసి మేము వారికి మనవి చేసుకుంటున్నాము. మేము దాదాపుగా ఈ యొక్క అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో బయటికి కనిపిస్తున్నటువంటి ఎలక్ట్రీషియన్ సభ్యులే 250 నుంచి 300 మంది వరకు మేము ఉన్నాము. మాకు మీరు మా యొక్క అగచాట్లు, మా యొక్క పాటలు మీరు గ్రహించి మీ దయతో మాకందరికీ మీరు మాకు సహకరించవలసిందిగా, కిట్లు పంపిణీ విషయం అయితేనేమి, మాకున్నటువంటి ప్రాబ్లమ్స్ విషయం అయితేనేమి మీరు దయచేసి మారు అర్థం చేసుకొని మాకు చూచవలసిందిగా మీకు వినయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను. లేని ఎడల మీరు అది చేయలేని పక్షంలో, చేయము అనేటువంటి మీరు అలాగా ఉన్నటువంటి పక్షంలో మేము యూనియన్ సభ్యులు అందరము కలిసి మేము ఆ విషయం గురించి పోరాటం చేయడానికి కూడా మేమందరము సిద్ధపాటు కలిగి ఉన్నామని మీకు ప్రేమపూర్వకంగా మనవి చేసుకుంటున్నాము. ఇది గవర్నమెంట్ వారు సదరు మీరందరూ గుర్తించి మమ్మల్ని కూడా గుర్తించి మాకు ప్రతి విషయంలో అవకాశం కల్పించవలసిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.